రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కార్యక్రమం రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్ పరిధిలోని బంగారు కుటుంబాల గుర్తింపు సహాయక చర్యలపై స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా డివిజనల్ రెవెన్యూ అధికారి ఆర్ కృష్ణానాయక్ మాట్లాడుతూ, సంపన్నులు, సాధికారత కలిగిన వ్యక్తులు గ్రామ పట్టణాల్లోని నిరుపేద కుటుంబాలకు మార్గదర్శులుగా ఉండేందుకు ముందుకు రావాలని, వారికి ఉపశమనానికి తోడ్పాటుగా ఉండాలని పిలుపునిచ్చారు. బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం అనేది పూర్తిగా ఆర్థిక బాధ్యతగా భరిస్తానని కాదు, ఇది మానవీయ దృక్పథంతో మార్గ నిర్దేశక బాధ్యతగా భావించాలి అని ఆయన పేర్కొన్నారు. బంగారు కుటుంబాల కింద ఎంపికైన కుటుంబాలకు అవసరాలు కల్పించడంతో పాటు విద్య, వృత్తి, ఆదాయ మార్గాల్లో మెరుగులు తీసేందుకు మార్గదర్శుల ప్రోత్సాహం అత్యంత అవసరమని తెలిపారు.
అవ్వట్లేదు. మన పొలిటికల్గా అక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్టులు కొన్ని జిల్లాల్లో అయితే, కాకినాడ ఇలాంటి జిల్లాల్లో ఇండస్ట్రీ ఉందనుకోండి, అక్కడ దగ్గరలో ఆ ఇండస్ట్రీ ఒక ఊరిని మొత్తమే అడాప్ట్ చేసుకొని ఉన్నారు. ఒక ఊరు మొత్తం అందులో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము తీరుస్తాము, ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము తీరుస్తాము. అలా కొన్ని ఇండస్ట్రీస్ అయితే ఊర్స్ని ఒక్కొక్క ఊరిని అడాప్ట్ చేసుకోవడం వల్ల చాలామంది వాళ్ళ టార్గెట్స్ని రీచ్ అయ్యారు. మన జిల్లాల్లో ఇలా లేరు. దీనికోసం మీ సహకారం కావాలన్నమాట. మేమైతే ఇప్పుడు మన యాక్షన్ ప్లాన్ ఏంటంటే, కలెక్టర్ మేడం చెప్పిన ప్రకారం ప్రతి మండలంలో ఉన్న ఆఫీసర్ ఒక 3 కుటుంబాలకి మార్గదర్శులుగా అవ్వాలి. ఫస్ట్ మనమే యాజ్ ఏ ఆర్డీఓ నేను ఒక 5 కుటుంబాలకి మార్గదర్శిగా ఉంటాను. మండల్ లెవెల్లో మీరు 3 కుటుంబాలకి మార్గదర్శులుగా ఉండండి. నిజంగా ఎవరికైనా మనీ అవసరం అనుకుంటే వాటికి అక్కడున్న ఇండస్ట్రియలిస్టులు వాళ్ళ చేత మార్గదర్శులుగా ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్యాగ్ చేయండి. అంటే మనీ అవసరం అనుకునే వాళ్ళకి అన్నీ ఉన్నాయి, జస్ట్ చదువు, దారి, మనకు డైరెక్షన్ చూపించాలి. పల్లెటూరులో ఉన్నాము, నెక్స్ట్ 10th class తర్వాత ఏం చదవాలో తెలియదు. పిల్లలు కొద్దిగా టాలెంటెడ్గా ఉంటారు, వాళ్ళకి ఏ చదివిస్తే బాగుంటుంది, లేదా ఇంటర్ అయిపోయింది ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఊర్లో ఉన్నారు ఇద్దరు పిల్లలు, ఒకరు నన్ను కన్సల్ట్ అయ్యారు, ఇంకొకరు అవ్వలేదు. ఇద్దరికి ఐఐటి జేఈలో ర్యాంక్ వచ్చింది. ఒక పర్సన్ నన్ను కన్సల్ట్ అయిన వాళ్ళకి నేను సజెస్ట్ ఏం చేశానంటే, ఐఐటిలో కెమికల్ ఇంజనీరింగ్ వస్తుందన్న ఐఐటి ఖరగ్పూర్లో, ట్రిపుల్ ఐటీలో సిఎస్సి వస్తుంది అని చెప్పి. ఆ ట్రిపుల్ ఐటీకి ఐఐటికి నేను లాస్ట్ 5 ఇయర్స్గా ప్లేస్మెంట్స్ చూశాను ఎలా ఉన్నాయి అనేసి. ఇతనికి వచ్చింది ట్రిపుల్ IT Jabalpur అనమాట. చూస్తే on an average package 25.